ఇద్దరు ఆడపిల్లల నుంచి ఒక ఆడపిల్లని ఇచ్చేసి ఒక మగపిల్లని తెచ్చుకున్నాం. అది ఎక్కడ తెచ్చుకున్నాం ఏంటి అనేది మాత్రం వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి, మీకే క్లారిటీగా తెలుస్తుంది అనమాట. ఇద్దరు పాపలు ఉండే మా దగ్గరికి బాబు ఎట్లొచ్చిండో వీడియో ఫుల్గా చూడండి ప్లీజ్, మీకే ఒక క్లారిటీ అని వస్తుంది. చాలా మందికి అయితే కన్ఫ్యూజన్ ఉంది కాబట్టి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. చాలా మందికి అయితే మాకు ఇద్దరు ఆడపిల్లలు పుట్టినారా, ఒక మగపిల్లోడు ఒక ఆడపిల్ల పుట్టినారా, చాలా మందికి కన్ఫ్యూజన్ అయితే ఉందన్నమాట. ఒక వీడియోలో మాకు ఇద్దరు ఆడపిల్లలే పుట్టినారని చెప్పినాము. ఇంకొక వీడియోలోనేమో బాబుకి పాపకి మేము డ్రెస్సులు కొంటున్నామని చెప్పినాము. ఇద్దరు పాపలు ఉండే మా దగ్గరికి బాబు ఎట్లొచ్చిండో వీడియో ఫుల్గా చూడండి ప్లీజ్, మీకే ఒక క్లారిటీ అని వస్తుంది. చాలా మందికి అయితే కన్ఫ్యూజన్ ఉంది కాబట్టి. చాలా మంది కన్ఫ్యూజన్లో ఉండి మీకు ఆడపిల్ల పుట్టినారా మగపిల్లోడు పుట్టినాడా అని చాలా మంది అడిగినారు. అడిగితే మేము చెప్పినాము ఒక వీడియోలో, అవును మేము సిగ్గుపడి ఇన్ని రోజుల నుంచి చెప్పుకోలేదు, మాకు ఇద్దరు ఆడపిల్లలే పుట్టినారని చెప్పినాము. ఆ వీడియో ఫుల్గా చూడలేదనమాట. ఆ వీడియో ఫుల్గా చూడకుండా మాకు ఇద్దరు ఆడపిల్లలే పుట్టినారు అన్న కాడికి ఇక బ్యాక్ వచ్చేసినారు. ఆ వీళ్ళకి ఇద్దరు ఆడపిల్లలే పుట్టినారు కాబట్టి ఇందులో ఏముండదు, వీడియోలో విషయం ఏముండదని అక్కడికి వీడియో అంతే కదా కట్ చేసి వెనక్కి వచ్చేసినారనమాట.
అంతే.
వెనక్కి వచ్చేసిన తర్వాత ఏమైంది, నెక్స్ట్ వీడియోలో లత వాళ్ళ పుట్టింటికి వెళ్తున్నాము, బాబుకు డ్రెస్ తీసుకున్నాము, పాపకు ఒక ఫ్రాక్ తీసుకున్నామని వీడియోలో మెన్షన్ చేసినాము, చూపించినాం. మేము శారీస్, లతకు తీసుకున్న శారీ, మేము తీసుకున్న చొక్కాలు అవన్నీ మేము చూపించినాం అనమాట. అప్పుడు చాలా మందికి డౌట్ ఏమొచ్చింది, నిన్న ఇద్దరు ఆడపిల్లలే అన్నారు, ఈరోజు వీడియోలోనేమో ఒక మగపిల్లోడు ఒక ఆడపిల్ల అంటున్నారు, అసలు మీకు పుట్టింది ఆడపిల్లనా మగపిల్లోడా మాకేం తెలియట్లేదు, మాకు క్లారిటీగా వీడియో అయితే తీయండి, ఒక పాపను మీరు వేరే వాళ్ళకి ఇచ్చేసి పాప ప్లేస్లో బాబును తెచ్చుకున్నారా అని డౌట్ వచ్చింది కాబట్టి ఇది క్లారిటీ వీడియో అయితే ఇస్తున్నాం అనమాట. కాకపోతే వీడియో పూర్తిగా చూడకపోతే మాత్రం చాలా కన్ఫ్యూజ్ ఉంటుంది కదా చిన్న.
వీడియో చూస్తే కదా ఏం చెప్పింది అనేది అర్థమయ్యేది.
వాళ్ళు ఏంటంటే ఇద్దరు ఆడపిల్లలే పుట్టినారు అనగానే అడిగి ఆపేసినారు, ఆహా ఇందులో ఏం లేదు మేము చెప్పాల్సిన అవసరం లేదని. నేను ఆ రోజు ఏం చెప్పినా అంటే మీకు ఇద్దరు ఆడపిల్లలే పుట్టినారు కాబట్టి సిగ్గుతో మీరు చెప్పుకోవట్లేదు అన్నదానికి, అవును నేను సిగ్గుతో చెప్పుకోవట్లేదు, మాకు ఇద్దరు ఆడపిల్లలే పుట్టినారు, అవమానంగా ఫీల్ అవుతున్నామని మేము చెప్పుకోలేదు అని ఇట్లా అనుకోవడం మాత్రం చాలా తప్పు. ఆడపిల్లలు పుడితే లక్ష్మీదేవితో సమానం, ఆడపిల్లలు పుట్టాలంటే పెట్టి పుట్టాలి, అదృష్టం ఉండాలని చెప్పినా నేను. అది చూడని వాళ్ళకి ఇక నేను ఏం చెప్పాలో నాకు ఏం అర్థం కాలేదు. ఆ వీడియోలో అయితే క్లారిటీగా ఇచ్చేసిన. లతమ్మకు డెలివరీ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మా దగ్గర ఉన్నది పాప బాబు అంతే. మేమిద్దరం పాపలు పాపలని ఎందుకంటామంటే మా ఇంట్లో చిట్టి పాపలు కన్నయ్య అయినా గోపికమ్మ అయినా రావాలి రావాలని నేను ఫస్ట్ నుంచి కూడా మీకు ఒకటి మెన్షన్ చేస్తానే ఉన్నా. థంబ్లైన్లో కూడా ఒక అమ్మాయి ఒక అబ్బాయి సింబల్ పెడుతున్నా, ఇద్దరు అమ్మాయిల సింబల్ పెట్టినాం అబ్బా మనం. ఎందుకంటే నేను ఇండైరెక్ట్గా అయినా కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా, ఎందుకంటే వీళ్ళకు మూడో నెల పడే వరకు కూడా బయటికి చెప్పొద్దు, వీళ్ళ ఫేసులు చూపించొద్దు అని చాలా మంది చెప్పినారు కాబట్టి, ఎందుకో కీడెంచి మేలించమన్నారు కాబట్టి మాకెవరు చూసుకునే వాళ్ళు లేరు, చెప్పేవాళ్ళు లేరు.
అందుకోసమే మేము మా జాగ్రత్తలో మేమైతే ఉన్నాం అనమాట. ఎందుకంటే చూస్తాము ఒక రెండు రోజుల ముందో నాలుగు రోజుల ముందో. మేము ఇప్పటికి కూడా అంటున్నాము మాకు పుట్టింది ఒక పాప ఒక బాబు. కానీ మేము ఏం చెప్తాం తెలుసు, ఎవరన్నా ఉంటే మీ పిల్లలు ఏం చేస్తున్నారంటే ఇద్దరు పాపలు పడుకున్నారు అంటాము. ఒక బాబు ఒక పాప పడుకున్నారని నేను ఎప్పుడూ చెప్పను. ఎందుకనంటే ఎందుకు చెప్పమంటే మేము ఇద్దరూ మా ఇంట్లో చిట్టి పాపలనే అనుకుంటున్నాము. కాకపోతే ఆ ఉందేమో ఆడపిల్ల అయితేనే పాప అనాలి, అబ్బాయి అయితే పాప అనకూడదని అనుకుంటున్నారు. మేమైతే ఇప్పటికి కూడా చెప్తున్నాం మా ఇంట్లో ఇద్దరు చిట్టి పాపలు, పెద్ద పాప చిన్న పాప అనే అంటాము. ఎందుకంటే మా ఇంట్లో బోసి నవ్వుల పాపలు వీళ్ళిద్దరే కాబట్టి. కాకపోతే రాంగుగా అయితే కన్వర్ట్ అయి ఉంటుంది, కన్వర్ట్ అయితే మాత్రం క్షమించండి. నాకు లతమ్మకు పుట్టిన ముద్దుల బిడ్డలు ఎవరంటే పెద్ద పాప చిన్న పాప అని చెప్తాను. నేను ఇప్పుడు కూడా అదే మెన్షన్ చేస్తాను, ఎందుకంటే మా నోట్లో ఉండేది అదే అనమాట, పెద్ద పాప చిన్న పాప అని మెన్షన్ చేస్తున్నా. గోల్డ్ కొన్నప్పుడు కూడా కానివ్వండి, పురుడు వీడియోలు కానివ్వండి, ప్రతి చోట రోడ్డు మీద మన సబ్స్క్రైబర్స్ ఎవరు కనబడ్డా కూడా ఎట్లున్నారంటే ఇద్దరు పాపలు బాగున్నారని చెప్తా. ఇద్దరు పాపలా ఇద్దరు బాబులా అని అడుగుతారు కన్ఫ్యూజన్లో. వాళ్ళకి చెప్తాను నేను ఒక పాప ఒక బాబు అని క్లారిటీగా ఇస్తాను. ఎందుకంటే ఇప్పుడు నేను వీడియోలో దాచినా కూడా బయటలో కూడా దాచి చెప్పొచ్చు కదా, అట్లేం లేదు. ఇంటికి కూడా సబ్స్క్రైబర్స్ వస్తారు, వాళ్ళకి చెప్తాము ఏం చేస్తున్నారు ఇద్దరు పాపలు అంటే ఇద్దరు పాపలు పడుకున్నారంటాం. లోపలికి వచ్చి చూస్తారు ఎవరెవరు వీళ్ళు అంటే ఇగో పాప బాబు అని చూపిస్తాం మేము. ఎందుకనంటే మా మనసులో పాపలు అని ఉంది. చిట్టి ఏమంటారు, చిన్నపిల్లలు దేవుళ్ళతో సమానం అని అంటారు. ఆడదేవుడు మగదేవుడు అని అన్నారు కదా, దేవుళ్ళతో సమానం అంటారు. అట్లా మా ఇంట్లో ఆడపిల్ల అయినా మగపిల్ల అయినా సమానం కాబట్టి మేమిద్దరే చిట్టి పాపలని అంటామన్నమాట. అది రాంగ్గా కన్వర్ట్ అయితే మాత్రం మమ్మల్ని క్షమించండి. ఇక మా పెద్దమ్మాయి తలకి సమర్ పెట్టుకొని పడుకుందనమాట, బాగా హ్యాపీగా రిలాక్స్ అవుతుంది. బాబేమో అమ్మ దగ్గర అమ్మ కుర్చీ కాబట్టి ఆడుకుంటానే ఉన్నాడనమాట. అందుకే లతమ్మ చూడండి వీడియో దిక్కు చూడకుండా ఆమె ఆటలలో ఆమెనే మునిగిపోయిందనమాట. ఇది రాంగుగా ఎవరికైనా అంటే ఏమంటారు పోర్ట్రేట్ అయితే మాత్రం క్షమించండి. నేనేం చెప్తున్నా అంటే వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడండి, స్కిప్ చేయకుండా. అంటే దాన్ని కూడా చాలా బ్యాడ్గా కామెంట్లు పెడుతున్నారు.
ఏ పాపకు చేయి తగులుతుంది పాపకు.
లేదులే లైట్గా తగులుతుంది. ఇక చూడు చిన్న ఏమన్నా డిన్నారా, ఈ పాపకు చేయి తగులుతుంది అంటున్నాడు. ఇక్కడ ఉన్నది బాబు, మేమిద్దరు పాపలు పాపలని అంట. లేదులే లేదులే అగో బాబు అనొద్దంట.
ఆ.
ఎందుకంటే అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఈక్వల్ అనమాట. జెండర్ని మనం ఎప్పుడూ ఎత్తి చూపించకూడదు. ఎందుకనంటే ఆడ మగ ఇద్దరు సమానమే, ఒకరు ఎక్కువ కాదు ఒకరు తక్కువ కాదు మా దృష్టిలో అయితే. ఇంకొక రవ్వ అంటే వందలో ఇప్పుడు వంద పర్సెంట్ అబ్బాయి గొప్ప అనుకోండి, వందన్నొక్క పర్సెంట్ అమ్మాయే గొప్ప. ఎందుకంటే లేడీస్ is చాలా గ్రేట్. అందుకోసమే మేము చిట్టి పాపలు చిట్టి పాపలు అని అంటాము.
ఎలా చేస్తాను.
చూడు బా చెప్పు ఇప్పుడు ఆడు చూపించి మన బుజ్జిగాని చూపించు. చూడు నాయనా, ఆగు అటు చూడు.
అది మా బంగారు తండ్రి. ఇక బంగార బంగారమ్మ అయితే నిద్రపోయింది.
నైనో ఓమ్మా నైనా ఇటు చూడు.
మేము ఫస్ట్ నుంచి కూడా చెప్తాము బంగారమ్మ బంగారయ్య అంటున్నామని వీడియోలో మెన్షన్ చేసినాము. ఫుల్ వీడియో చూడకుండా బ్యాడ్ కామెంట్లు అయితే చాలా పెడుతున్నారు. వామిటింగ్ చేసుకున్నాడు. మేము వీడియోలో కూడా అంతే, వామిటింగ్ చేసుకుంటే పెద్ద పాప వామిటింగ్ చేసుకున్నది, చిన్న పాప వామిటింగ్ చేసుకున్నది. ఈ ఉయ్యాల్లో పెద్ద పాప ఉంది, ఆ ఉయ్యాల్లో చిన్న పాప ఉందని చెప్పినాం. కానీ మేము బాబు పాప అని ఎక్కడ మెన్షన్ చేయలేదు. నేను చెప్పిన వీడియోలో సరిగ్గా చూడలేదన్నమాట. ఇద్దరు పాపలే పుట్టినారనగానే అక్కడికి మాత్రం కట్ చేసినారు.
పాప బాబు అని వీడియో చేసినాం క్లారిటీగా.
చేసి చేసింది ఏంటంటే ముందు ఆ వీడియోలో చూడలేసినన్నా.
ఎవరు చూడలేదు, మనం పాప బాబు అని చెప్పిన వరకు చూడలేదు.
వాళ్ళు ఏం చేసినారంటే మాకు ఇద్దరు ఆడపిల్లలు పుట్టినారంటే ఆ ఆడపిల్లలే పుట్టినారంట, ఆ బ్యాక్ వచ్చేసింది అనమాట. దానివల్ల కన్ఫ్యూజన్ అయితే కన్ఫ్యూజన్ అయింది. మాకైతే లక్ష్మీదేవి అంటే గోపికమ్మ పుట్టింది, అలాగే కిట్టయ్య తండ్రి పుట్టినాడు అనమాట. అక్కడ ఉన్నాడు అంటున్నాడు కిట్టయ్య తండ్రి అనమాట. మాకు పాప బాబు. ఎవరికన్నా మాత్రము మేము తప్పుగా చెప్పి ఎవరినన్నా మనసు బాధించుంటే మాత్రం క్షమించండి. ఈ వీడియో మాత్రం అందుకోసమే, క్లారిటీ కోసమే ఈ వీడియో అయితే చేసి పెడుతున్నాం అనమాట. ఇప్పటికే లేట్ అయిపోయింది మరిగా.
ఏ ఎంత చూడు. మో అమ్మా
చూడు అమ్మ అంటున్నాడు అబ్బాయిని. మేము అట్లా పాపలు పాపలు అంటాం అనమాట. బాయ్ చెప్దామా ఇక బజ్జందామా? బాయ్ చెప్దామా?
బాయ్ చెప్పేసేయండి, చెప్పేసి
ఆట బాయ్ చెప్దామా? బాయ్ చెప్దామా అయ్యా?
బాయ్.
చేయి చూడు, బాయ్ బాయ్ చెప్పు. ఆగు, చేయి ఊపుతున్నాడు చూసినారా? బాయ్ చెప్పు, బాయ్ బాయ్. అది
అమ్మో పాపో పాప
ఆగు, బాయ్ చెప్తున్నాడు. ఇక మరి ఉంటాము. Thank you, thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడూ ఇలాగే ఉండాలి. మీ దీవెనలు మా ఇద్దరు బుజ్జి పాపాయలకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మరి ఉంటాం.
ఇప్పుడు కానీ పాపాయిలానే చెప్పినారు.
ఇప్పుడు కానీ పాపాయలు అని అంటున్నాం. బాయ్
బాయ్ చెప్పు నాన్న.
బాయ్. ఆగు, బాయ్ చెప్తున్నాడు. ఆగు, డిగ్గి టక్క డిగ్గి టక్క డిగ్గి టక్క డిగ్గి.